నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్ కు స్వాగతం.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. 7 శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. 7 శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.
ఆపత్కాలంలో ఉన్న అన్నార్తులను ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం ముందు వరుసలో ఉంటుందని ప్రభుత్వ విప్ ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు అన్నారు. మురమళ్ల క్యాంపు కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో సీఎం రిలీఫ్ ఫండ్ కింద మంజూరైన 36 లక్షల రూపాయల చెక్కులను ఆయన 47 మంది లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుపేదల సంక్షేమానికి కట్టుబడి కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సమ ప్రాధాన్యత ఇస్తూ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధితో పాటు పాటుపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు పాల్గొన్నారు.
వెళ్ళమ్మా.
ఒకడేమో ముఖం కింద అయిపోతుంది.
Okay okay next. Okay okay.
Kommireddy Sivanagadurga.
అలా చూడాలి వర్గం. Okay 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 okay.
ఎవరు?
మరోపండి బాబు, మీరు కంగారు పడకండి.
స్వరూప వర్గం వర్గం వర్గం. ఓకే అమ్మా, ఓకే.
వయసు ఎక్కువ
ఓకే ఓకే. అలా.
Okay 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 సరే, మరి ఎన్ని చెక్కులు రా?
మొత్తం.
మరి ఈరోజు మా ముమ్మిడివరం నియోజకవర్గంలో ఉన్న ఏదైతే వైద్యం చేసుకుని ఎన్టీఆర్ వైద్య సేవలో కవర్ అయినటువంటి పేదలు అయితే ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా సుమారు 47 మందికి 36 లక్షల రూపాయలు ఈరోజు చెక్కుల ద్వారా మా కూటమి నాయకులు అందరితో మరి పంచించడం జరిగింది. మరి ఇదే కాకుండా ఈ వచ్చిన సంవత్సరన్నర కాలంలో సుమారు 500 మందికి పైబడి సుమారు 7-8 కోట్ల రూపాయలు దాకా ఈ సీఎం సహాయ నిధి మా నియోజకవర్గ ప్రజలందరికీ అందినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి మా నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే గతంలో కూడా 2014 నుంచి 19 వరకు కూడా చాలా మంది వైద్యం చేయించుకున్న వాళ్ళందరికీ కూడా పెద్ద ఎత్తున ఆదుకోవడం జరిగింది. గత 5 సంవత్సరాల్లో అంతంత మాత్రమే చేశారు. మళ్ళీ మనం గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఏదైతే వైద్యం ఉందో, విద్య ఉందో దానికి పూర్తిగా ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా వైద్యం చేయించుకున్న వాళ్ళకి సేవలు అందాలన్న ఉద్దేశంతో మరి ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సుమారు 300 రోగాలకు పైగా దాంట్లో కవర్ అవగా, మరి మిగిలిన కొన్ని రోగాల్లో కవర్ అవ్వని రోగాలు కూడా ఈ విధంగా పేషెంట్లందరినీ కూడా ఆదుకునే గొప్ప ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు మరి నిరంతరం మన రాష్ట్ర భవిష్యత్తు గురించి ఏ విధంగా కష్టపడుతున్నారు మీ అందరూ కూడా చూస్తున్నారు. మొన్న ఇంటర్నేషనల్ సమిట్ మన వైజాగ్లో సమిట్ పెట్టి సుమారు 12 లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చి మన భావితరాల భవిష్యత్తుకి మన ఆంధ్రప్రదేశ్ ముందంజలో తీసుకెళ్ళడానికి అహర్నిశలు కృషి చేస్తున్నందుకు మన ప్రజలందరూ కూడా గమనించాలని తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న పెద్దలందరికీ మరి బెనిఫిషరీస్ అందరికీ పాత్రికేయులందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటారు.